మా అధినాయకత్వం ఏ నిర్ణయం చేసినా కూడా పొత్తులకి సంబంధించి అది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని ఆంధ్ర రాష్ట్రాన్ని మెరుగైనటువంటి పాలన ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతోటే నిర్ణయం చేస్తారు అని చెప్పి మీ మీ ద్వారా మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి కుంటుపడిపోయిందో, ఏ విధంగా అవినీతి పేట్రేగిపోయిందో, ఏ విధంగా కక్ష సాధింపు చర్యలు తోటి ఈ కక్ష సాధింపు చర్యల్లో ఈ ప్రభుత్వం మునిగి తేలుతుందో, ఏ విధమైనటువంటి విధ్వంసకర పాలన ఈ రాష్ట్రానికి అందించిందో ప్రజలందరికీ తెలుసు. ప్రజలు ఏ రకంగా మార్పు ఆకాంక్షిస్తున్నారో ఆ మేరకు మార్పు తీసుకురావాలి అనేటువంటి భావనతోటే మా నాయకత్వం, మా జాతీయ నాయకత్వం ఖచ్చితంగా వారు నిర్ణయం చేయటం జరుగుతుంది.
పొత్తుల మీద ఏమైనా టికెట్లు ఆశించారు మేడం?
ఎవరు
మీరు బీజేపీ తరఫున
బీజేపీ ఎక్కడి నుండి పోటీ చేయమంటే అక్కడ చేస్తాం.
ఎన్ని ఎన్ని సీట్లు ఆశిస్తున్నారు?
నాకు తెలియదండి, ఇంకా అది ఇంకా చర్చలు జరగాలి అనుకుంటున్నాను. నాకు తెలియదండి, పోటీ ఎక్కడి నుండి చేయమంటే అక్కడ నుండి చేస్తా.